Welcome to MASS TV. గురువును గుర్తు చేసుకోవడం సత్సంప్రదాయమని పలువురు పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. విద్యార్థులు ఎంత ఎత్తుకు ఎదిగినా విద్య నేర్పిన గురువును గుర్తు చేసుకోవడం సత్సంప్రదాయమని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. కరప మండలం వేలంగి మెర్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఆనాటి విద్య నేర్పిన ఉపాధ్యాయులు గోపాలకృష్ణ, గొట్టుముక్కల వెంకట నరసింహశాస్త్రి, ఎన్వి రామారావు, మీనాక్షి, చిన్న తెలుగు మాస్టారు సత్యరాజు, మూర్తి, దాసు తదితరులను మాలాంకృతులను చేసి భక్తి శ్రద్ధలతో పాదపూజ ఘన సన్మానం చేశారు. పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులందరూ పాల్గొనగా కార్యక్రమం ఆశాంతం ఆహ్లాదకంగా జరిగింది. నాటి గురువులు నేర్పిన క్రమశిక్షణ సంస్కారంతో తాము ఇంతటి వారయ్యామని ఒకరినొకరు పలకరించుకుంటూ ఆత్మీయత ప్రదర్శించారు. దాదాపు 45 సంవత్సరాల అనంతరం తిరిగి పాఠశాలల్లో కలుసుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. మరణించిన తమ ఉపాధ్యాయులు, స్నేహితులను స్మరించుకుని కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం గ్రూపు ఫోటోలు తీసుకుని ఆత్మీయ విందు స్వీకరించారు. కార్యక్రమం ఆశాంతం దిగ్విజయంగా నడిపిన మార్ని నారయ్య చౌదరి, రావుల సత్యం, పాత్రు నరసింహారావు, డాక్టర్ లఖమన సాయినాథరావు, రావుల వేణుగోపాలరావు, తలాటం భాస్కర్రావు, కుంచె సాంబమూర్తి తదితరులను అభినందించారు. సుమారు 55 మంది పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులు, ప్రస్తుత పాఠశాల ఉపాధ్యాయులు మెర్ల వీరయ్య చౌదరి, డాక్టర్ బొండా వెంకన్నరావు, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఈ మెర్లా జిల్లా పరిషత్ హై స్కూల్లో పూర్వ విద్యార్థులుగా 1978 and 79 సంవత్సరాలు చదివినటువంటి విద్యార్థులంతా కూడా ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నాం. అలాగే గురువులందరినీ, ఆనాటి గురువుల్ని, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టీచర్ని కలిపి ఈ పూజోత్సవం జరిపారు. ఆనాడు మాకు చదువు చెప్పిన గురువులు అందరూ వచ్చారు. వాళ్ళంతా సన్మానించి సత్కరించాము. తగిన వాళ్ళంతా చాలా సంతోషించారు. మా విద్యార్థులంతా కూడా, విద్యార్థినులు చాలా సంతోషంగా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని బాగా ముందుకు తీసుకెళ్లి ఇంకా ముందు సంవత్సరాలు కూడా జరుపుకోవాలనే ఉత్సాహంతో ఉన్నారు. కొంతమంది మా విద్యార్థులు ఎవరికైనా సహాయం అందించడానికి ముందు కూడా రెడీగా ఉన్నాం. అలాగే టీచర్లకు వాళ్ళ సర్వీసు ఏదైనా ఇతరత్ర ఏది కావాలన్నా అందరూ కుటుంబంలా ముందుకెళ్ళాలని భావంతో అంతా కూడా ఉన్నారు.
మేమంతా 1978 and 79 రెండు బ్యాచ్ల్లో 10th class వరకు ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్. 45 ఏళ్ళ తర్వాత వాళ్ళు, 46 ఏళ్ళ తర్వాత మేము మా టీచర్లందరినీ వెతికి పట్టుకుని, అలాగే మా స్టూడెంట్స్లో కూడా చాలామంది కానీ అడ్రస్ లేకపోతే అవన్నీ పట్టుకుని ఒక 6 మంత్స్ నుంచి ఎక్సర్సైజ్ చేసి, ఈవేళ గురు పూజ కాబట్టి వ్యాస పౌర్ణమి అని ఈరోజు అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేశాము. ఇందులో చాలామంది 46 ఏళ్ళ తర్వాత కూడా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉన్నారన్నమాట టీచర్ని, మా ఓన్ స్టూడెంట్స్ కూడా.
చేత రెండు బ్యాచ్లు అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారు కదా అని ఎవరి బ్యాచ్ వాళ్ళు కాకుండా 79 రెండు బ్యాచ్లు పెట్టాము. అంచేత ఇంచుమించు ఒక్కరు తప్ప మిగతా టీచర్లు అందరూ బ్రతికున్న వాళ్ళందరినీ తీసుకొచ్చాము. స్టూడెంట్స్ కూడా ఈ వర్షం మూలన కొంతమంది మిస్ అయ్యారు, లేదా ఇంకొక 20 మంది పెరిగి ఉండేవాళ్ళు. చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఇలా ఈ రోజే కాకుండా ఫ్యూచర్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుందామని ఒక నిర్ణయం తీసుకున్నాం.
సార్, మీ స్కూల్ అసోసియేషన్ ద్వారా లేని విద్యార్థులకు ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా?
చేస్తాము. అంటే ముందు మాలో మా టీచర్సు అలాగే మా స్టూడెంట్స్ కూడా from each according to their ability to each according to his needs అన్నట్టుగా ఒక సిస్టమ్ పెట్టుకుని, తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే స్కూల్లో ఈరోజు ఈ మధ్యకాలంలో ఏంటంటే తల్లిదండ్రులకి స్టూడెంట్స్ పిల్లలందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఓన్లీ పేరెంట్సే మిగులుతున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా గ్రూప్ పెట్టుకుని మేము ఏదన్నా ప్రాబ్లం ఉంటే కొంచెం మనకు మనం ఒకళ్ళు ఒకళ్ళు తోడుగా ఉందాం అన్నది కూడా ఒక ఉద్దేశం అనమాట. అలా అందరి డేటా కలెక్ట్ చేసాము. కలెక్ట్ చేసి ఇక నుండి కొంచెం ఒకళ్ళు ఒకళ్ళు టచ్లో ఉండి కొంచెం మారల్ సపోర్ట్ ఇచ్చుకుందామని కూడా ఒక ఐడియా.